యోగమయ జీవితం గురించి సార్.
spirituality అనేది ఎలా ఉంటుందంటే నాకు అర్థమైనంత వరకు ఒక ఇంట్లో భార్యాభర్తలుగా ఇద్దరు ఉన్నప్పటికీ కూడా భౌతిక సంపద మన వెనకాల ఏది ఉన్నప్పటికీ కూడా ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ భార్యాభర్తలు కానీ కలిసి అనుభవిస్తాం, అదొక పద్ధతి. కానీ నాకు తెలిసినంత వరకు ఆధ్యాత్మిక పురోగమనం అనేటటువంటిది ఇది పర్సనల్ మ్యాటర్. అది ఆత్మ పురోగమనం అనేది చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవా అని అంటే మేడం గారి కృషి, మేడం గారి పట్టుదల, ఆవిడ యొక్క రీసెర్చ్ వర్కు, ఆవిడ యొక్క అవగాహన ఎలా ఎదిగొచ్చింది అనేది ఒక పార్ట్ అవుతుంది. ఎందుకంటే చదువు మీద ఆవిడకు ఉన్నటువంటి శ్రద్ధ కానీ, చిన్నప్పుడు చదువు లేకపోయినా తర్వాత చదివించుకుంటూ చదవాలనే తపన ఏ విధంగా తీరిపోయింది అనేటటువంటిది ఇప్పుడు ఆ లలిత సహస్రనామం పుస్తకం రాసిన, పతంజలి యోగ సూత్రాల పుస్తకాలు రాసిన, అలాగే జీవిత అనుభవాల చొప్పున పద్మపత్రం మేవాంబ చదివి వచ్చిన ఇవన్నీ ఒక పార్ట్ అవుతాయి. బట్ ఇద్దరం కలిసి ఒకే క్షణంలో patriji ముందు కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టడం జరిగింది. వేరే గ్యాప్ ఏమి లేదు మాకు. అయితే చాలా సందర్భాల్లో చెప్పున్నాను, ఎందుకంటే అనారోగ్యంతో, ఆర్థిక సమస్యలో, సామాజిక సమస్యలో వాటితోటి కాదునే వచ్చింది. కేవలం ఆత్మానుభూతి అంటే ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఒకే కోరికతోటి ఫస్ట్ టైం మా బ్రదర్ల ముఖర్జీ గారి ద్వారా ఆయన దగ్గరికి వెళ్ళాం. ఆయన కూర్చోమన్నారు, శ్వాస గమనించమన్నారు. అట్లా శ్వాస గమనించడం మొదలుపెట్టినప్పుడు కలిగినటువంటి అనుభూతి ఒక అర్ధ గంటలోనే ఎలా ఉంటే జీవితకాలం కంటిన్యూ చేస్తే నువ్వు అనుకున్న ఆత్మానుభూతి పొందటం పెద్ద విశేషమేమీ కాదు. ఇది ఫస్ట్ ఆయనకు ఆయన ఇచ్చినటువంటి ధైర్యం. ఆ ధైర్యంతో మరి వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా రెగ్యులర్గా సాధన చేస్తూ సాధనలో అనేక రకాలైనటువంటి అనుభూతులు పొందుతూ వచ్చాం ఒక పార్ట్ అయితే. అయితే ఇప్పుడు మేడం గారి లైఫ్ అంతా చదువు మీద ఉన్న శ్రద్ధతో చదువుతూ ఎదుగొచ్చిన పరిస్థితి. అదైతే నాకేమనిపిస్తుందని అంటే పత్రిగారు చూసిన తర్వాత ప్రారంభంలో ఆయన చెప్పే ప్రతి మాట, ఆయన చెప్పే ప్రతి సబ్జెక్టు, ఇది భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్పాడు, భజగోవిందంలో శంకరాచార్య ఎలా చెప్పాడు, జీసస్ కొటేషన్స్ వస్తుంటే జీసస్ అప్పుడు ఎలా చెప్పారు, ఇప్పుడు పత్రిగారు ఎలా చెప్తున్నారు, ఇవన్నీ బేరీజు వేసుకునేవాడిని. బేరీజు వేసుకుంటే పత్రిగారు చెప్పేటటువంటి మాటలో జీసస్ చెప్పిన కొటేషన్స్ అందులోనే ఉంటాయి, ప్రవక్త చెప్పిన కొటేషన్స్ అందులోనే ఉంటాయి, కృష్ణ భగవానుడు చెప్పిన భగవద్గీతలో ఉన్న కొటేషన్స్ అన్నీ అందులో ఉంటాయి. అట్లా దరిదాపు మొదలు ఒక సంవత్సరం పాటు పూర్తిగా బేరీజు వేసుకునేవాడిని. వేసుకుంటే ఏ మహానుభావుడు చెప్పినటువంటి నాలెడ్జ్ మొత్తం కూడా పత్రిగారి నోట్లోంచి బయటకు వచ్చేది. ఇప్పుడు ఉదాహరణకి పతంజలి అని మనం అనుకుంటున్నాం. పతంజలి అనగానే మనకి అష్టాంగ యోగం గుర్తొస్తుంది. అష్టాంగ యోగం గుర్తు రాగానే ఫస్ట్ యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార వరుస అలా వెళ్తుంది. కానీ పత్రిగారు వచ్చిన తర్వాత అప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో, అంటే పతంజలి గారు పుట్టినప్పుడు సమాజానికి ఏమి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనుకున్నప్పుడు యమనియమాలతో మొదలుపెట్టి యమనియమం తర్వాత ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహారాలు వచ్చినాయి. అది అప్పుడు కాలమాన పరిస్థితులు సరిపోయిందయ్యా. కానీ ఇప్పుడు కాలమాన పరిస్థితులు కావాలంటే యమనియమాలు ముందుంటే మొత్తం జనం మారిపోతారు. కాబట్టి యమనియమాలు రెండు కూడా చివరికి వెళ్ళాలి, ఫస్ట్ ఆసన ప్రాణాయామాలు కావాలని ధ్యానాన్ని పెద్దపీట వేయటం జరిగింది. అంటే గమనికల్లో మనకు అర్థమైంది ఏమిటంటే మనకి యోగము అనే పేరు పెట్టంగానే పతంజలి గుర్తొచ్చే పరిస్థితుల్లో పతంజలి ఇచ్చినటువంటి ఒక వరుస క్రమాన్ని అది అప్పుడు కాలానికి కానీ ఇప్పుడు మార్పు రావాలి అని చెప్పని దాన్ని మార్చి మళ్ళీ కొత్త వెర్షన్లో ప్రజెంట్ చేయాలంటే ఇప్పుడు గురువు దగ్గర ఎంత గెట్స్ లేకపోతే ఆ విధమైన మార్పు చేయడానికి సంసిద్ధత వ్యక్తపరుస్తుందని నేను గమనించేవాడిని. అలా గమనించాలంటే ఎన్నో ఉన్నాయి పత్రిగారు మార్చినటువంటి విషయాలు. మనం గతానికి వెళ్తే మానవ సేవే మాధవ సేవ అనే స్టేట్మెంట్ మనందరికీ తెలిసింది. కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తుంది ఇదంతా కూడా. పత్రిగారు వచ్చినాక ఏమన్నారు? అప్పుడు కాలంలో వాళ్ళు ఏం చెప్పారు, మనకి వద్దు, ఇప్పుడు కాలానికి మనం ఏం కావాలంటే మాధవ సేవే మానవ సేవ అవుతుంది. మానవ సేవ అంటే దేహానికి, దేహానికి నువ్వు ఎంత సేవ చేస్తే మాత్రం ఆత్మకు అందుతుందా? అందబడదు ఇదంతా. కానీ ఆత్మకు సేవ చేయటం జరిగితే అది శరీరానికి అందబడుతుంది. అంటే ఎప్పటికప్పుడు మనకి ఆత్మోత్సవంలో ఆత్మ ఉన్నతంగా ఎదగటం కోసం ఎటువంటి నాలెడ్జీ కావాలి అన్నదానికి గతంలో మహానుభావులు ఏదైతే ఇచ్చారో అవన్నీ రీరైట్ చేస్తూ తిరిగి మనకు అందించగలిగేటటువంటి ఆ సాహసం, ఆ గేట్స్ ఉన్నాయంటే patriji ఎంత అంతకంటే ఆయన గొప్పతనం ఏంటో మనం అర్థం చేసుకుంటే అర్థమవుతాయి. అర్థమైందా? అట్లా బుక్స్ చదవటం ద్వారా కొంత అవగాహన మేడం గారికి వస్తే, నాకు పత్రి గారు చూసినప్పుడు అసలు ఆ గెట్స్ కానీ ఆ మార్చే విధానం కానీ ఇప్పుడు దేశకాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఆయన మనకు అందించేటటువంటి సందర్భం కానీ ఇవన్నీ స్టడీ చేస్తే అసలు ఆయన చిన్నతనం నుండి ఎన్ని వేల పుస్తకాలు చదివారంటే ఆధ్యాత్మిక వరవడిలో 1 లక్ష పుస్తకాల దాకా చదివి ఉండొచ్చు. కానీ మనం అంత సాహసం చేయగలమా? మనం చేయలేము. వేదాలన్నీ మనం చదవగలమా? మనం చదవలేము. ఉపనిషత్తులన్నీ మనం చదవగలమా? చదవలేము. కానీ వీటన్నిటినీ ఔపాసన బట్టి పిండి వాటి యొక్క క్రీమంతా తీసి మనకు అందిస్తున్నారు. అటువంటి గురువు మనకు దొరికినప్పుడు ఆయన ప్రతి మాట వేదంగా భావించినట్లయితే నిత్య జీవితంలో అది అర్థం చేసుకుని అధిగమించేటటువంటి ప్రయత్నంలో కనుక మనం ప్రయత్నం చేస్తే ఈ జన్మలో అంతకంటే మహాభాగ్యం మరేమీ లేదని నాకైతే అనిపిస్తుంది. మనకి చిన్నప్పుడు ప్రహ్లాదుడు అంటాడు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అంటాడు. అంటే ఎన్ని చదవాలి నువ్వు? వేదాలు ఉపనిషత్తులు అన్నీ చదవక్కర్లా, ఆ చదువులలో మర్మమెల్ల చదివితే తండ్రి అంటే అంతర్గతంగా ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో ఆ మర్మాన్ని కనుక మనం గ్రహించగలిగితే అంతకంటే మించిన చదువు లేదని చెప్పి అంటాడు. అలా 8 ఏళ్ల ప్రహ్లాదుడు కూడా ఆ మాట చెప్పాడంటే ఇటువంటి గురువుల యొక్క గొప్పతనం ఏంటో తెలియబట్టి అటువంటి ప్రవక్తలతో కూడా మనకు వచ్చినాయి. అలాగే పత్రిగారిని కనుక మనం ఒక గురువుగా స్వీకరించగలిగినప్పుడు ఆయన మనకి ఏమేమి సబ్జెక్ట్స్ ఇచ్చారు, నిన్న కూడా ఏదో సందర్భంలో మిత్రులతో మేము షేర్ చేసుకున్నాం. ఆయన ఇచ్చిన కొటేషన్స్ అన్నీ కూడా జడ్జే నాట్ అని అంటారు. ఓహో, జడ్జే నాట్ అని పత్రిక గారు ఇచ్చారంటే దీనిలో అంతరార్థం ఏమై ఉంటుంది మనం స్టడీ చేయాలి. అలాగే యాక్సెప్ట్ యాజ్ is అన్నారు. యాక్సెప్ట్ యాజ్ is అంటే అసలు అవటానికి మూడు మూడు ముక్కలతో చిన్న సెంటెన్స్ అది. యాక్సెప్ట్ యాజ్ is అని అంటే ఏమిటి దాని అర్థం అంటే ఇన్నర్లో నన్ను నేను ఎలా యాక్సెప్ట్ చేసుకోవాలి, అనేక రకాల ఆలోచనలు, అనేక రకాలైనటువంటి కోరికలు, అనేక రకాలైనటువంటి అవగాహన లోపాలు ఉన్నప్పుడు నన్ను నేను ఎట్లా యాక్సెప్ట్ చేసుకోవాలి. అట్లా సభ్య సమాజంలో మానవుడు సంఘజీవి అని అంటాం. సంఘంలో అందరితో పాటు మనం జీవించేటప్పుడు మన కళ్ళ ముందు సంఘంలో అనేక రకాలైనటువంటి ఆ సన్నివేశాలు, సంఘటనలు జరుగుతుంటాయి. వాటిని మనం ఎలా యాక్సెప్ట్ చేయాలి.
అంటే యాక్సెప్ట్ చేసామనుకోండి జడ్జిమెంట్ ఇవ్వడానికి లేదు. యాక్సెప్ట్ చేయలేనప్పుడు వాడట్లా వీడెట్లా ఇది ఎట్లా అది ఎట్లా ఈ జడ్జిమెంట్స్ అన్నీ వస్తున్నాయి. ఎందుకని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. కాబట్టి patriji ఎంతెంత జ్ఞానాన్ని పుణికి పుచ్చుకుని ఒక చిన్న ఒక్క వాక్యంగా మనకు అందించారంటే అవన్నీ స్టడీ చేసి లోపలికి వెళ్ళగలిగితే దానిలో ఉన్న గొప్పతనం ఏంటో మనకు అర్థమవుతుంది. సృష్టి అనేటనే భిన్నత్వాన్ని మనం అంతా చెప్తున్నాం. సృష్టి అంటే భిన్నత్వాన్ని మనం ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాడట్లా వీడట్లా వీడట్లా అని ఎందుకు చెప్పాల్సి వస్తుంది? వాడట్లా వీడట్లా ఉన్నారు కాబట్టి దాన్ని భిన్నత్వం అని చెప్పి చెప్పాల్సి వచ్చింది. వాడున్నట్టే వీడు ఉంటే అసలు భిన్నత్వం అనే వాక్యానికి విలువ లేకుండా పోతుంది. కాబట్టి సృష్టి యొక్క వైవిధ్యం కానీ, సృష్టి యొక్క గొప్పతనం కానీ, దాన్ని మనకు అందించేటటువంటి సందర్భానుసారంగా ఏ విధంగా అందించాలి అనేటువంటి సమయస్ఫూర్తి కానీ ఇవన్నీ గురువు దగ్గర మనకు ఉన్నాయి. అందువల్ల గురువుని ఎప్పుడైతే మనం నకసిక పర్యంతం ఆయన ప్రతి మాటని కనుక మనం తీసుకుని గమనిస్తూ ఆ లోతులన్నీ కూడా మనం స్టడీ చేసినట్లయితే మన వేదాలన్నింటిలో ఉన్న సారాంశం మన దగ్గరే ఉంది, ఉపనిషత్తుల సారాంశం అంతా మన దగ్గరే ఉంది. గ్రేట్ మాస్టర్స్ కృష్ణ కావచ్చు, జీసస్ కావచ్చు, ప్రవక్త కావచ్చు, ఆది శంకరాచార్య కావచ్చు, వాళ్ళందరూ ఇచ్చినటువంటి జ్ఞానం యొక్క సారాంశం మొత్తం కూడా తీసి మనకు అందించారు. అయితే ఇవన్నీ ఒక విధంగా చెప్తే భారతదేశం వరకు పరిమితం అయితే patriji అలా ఒప్పుకోలేదు. ఈ భూమి అనేది ఒక గోళమైతే ఈ భూలోకంలో ప్రపంచంలో ఎంతోమంది ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పరిశీలించి పరిశోధించి వాళ్ళ ద్వారా వచ్చినటువంటి పుస్తకాలన్నీ కూడా మనకి ఇక్కడ తెప్పించి వాటిని తెలుగులోకి అనువాదం చేయించి వాటి యొక్క సారాంశాన్ని కూడా పుస్తక రూపంలో మనకు అందించారంటే ఇవాళ ప్రపంచంలోని ఏ ఆధ్యాత్మిక శాస్త్రవేత్త కోసం మనం వెతకాల్సిన అవసరం లేకుండా ఆ అవసరాన్ని కూడా మనకు అందించారు ఆయన. గతంలో మనకి పత్రి ఎన్నో సందర్భాలు చెప్పారు. నేను కూడా చాలా ఆర్గనైజేషన్ చుట్టూ తిరిగాను. ఫైనల్గా వచ్చేసరికల్లా థియోసాఫికల్ సొసైటీ అంటే ఆ థియోసాఫికల్ సొసైటీకి వెళ్ళిన తర్వాత దివ్యజ్ఞాన సమాజం అని చెప్పి తెలుగు చెప్తుంటాం మనకి. అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తి రీసెర్చ్ వర్క్ అంతా కూడా సైంటిఫిక్ శాస్త్రీయ దృక్పథంతో చెప్పినటువంటి అంతా కూడా థియోసాఫికల్ సొసైటీలో కనపడింది నాకు. అక్కడ ఆగాలని చెప్పి అనుకున్నాను. కానీ లెడ్బేటర్ కానీ బ్లావెట్స్కీ కానీ వాళ్ళంతా పరిశోధించి చేసినటువంటి నాలెడ్జి పుస్తక రూపాల్లో అక్కడ ఉన్నప్పటికీ కూడా ఎట్ ప్రజెంట్ అక్కడికి వచ్చేసి సాధకులు లేరు. ఇక్కడ సాధకులు లేనప్పుడు ఏమవుతుంది, అక్కడ మనకి సరైనటువంటి సాంగత్యం దొరకదు. అందువలన అది కూడా ఉద్దేశం బయటకు వచ్చి పిఎస్ఎస్ మూవ్మెంట్ ప్రారంభించాల్సి వచ్చింది అని patriji ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అది. అర్థమైందా? కాబట్టి ఎందుకని సొసైటీ అసలు ఆర్గనైజేషన్ పెట్టాల్సి వచ్చిందంటే ఆయన చేసిన రీసెర్చ్ వర్క్లో ఉన్నటువంటి గొప్పతనం అదంతా కూడా అలా అందుకని పెట్టాల్సి వచ్చిందని చెప్పి అన్నారు. అట్లా మనకు ఆ లెడ్బేటర్ కానీ బ్లావెట్స్కీ కానీ థియోసాఫికల్ సొసైటీ బుక్స్ అన్ని చదువుతుంటే అసలు ఆధ్యాత్మికత అనేది మెట్ట వేదాంతం కాదు, పుక్కిటి పురాణం అంతకంటే కాదు. ఇదంతా కూడా ఒక pure science. Spirituality means spiritual science అని చెప్పి చెప్తాం. అంత శాస్త్రీయ దృక్పథంతో దాన్ని తీసుకున్న స్థాయికి మనం ఎదగాలని అంటే గురువు చెప్పే ప్రతి మాట మీద మన దృష్టిని సారించి దాని యొక్క లోతులు ఏమున్నాయో మనం గమనించుకుని దాన్ని గ్రహించుకుని దాన్ని నిత్య జీవితంలో ఆచరించేటటువంటి పరిస్థితులు ఎప్పుడైతే మనం ఉంటామో ఈ జన్మలో మనకి అదృష్టం అంటే ఇది తప్ప ఇంకేముంటుందని చెప్పి అనిపిస్తుంది. అది patriji తో కలిసిన తర్వాత మా జీవితాల్లో వచ్చినటువంటి మార్పులు కానీ, అసలు ఆధ్యాత్మికత అంటే ఏమీ తెలియనటువంటి ఆ ప్రవృత్తి నుండి ఆధ్యాత్మిక విశేషాలను మెల్లమెల్లగా గ్రహించుకుంటూ పూజలు అంటే ఏమిటో, స్తోత్రాలు అంటే ఏమిటో, మంత్రాలంటే ఏమిటో, వాటన్నిటి యొక్క సారాంశం కంటే మించి ధ్యానంలో ఎంత గొప్పతనం ఉందో ఇవన్నీ కూడా గ్రహించామనంటే కేవలం patriji ఇచ్చినటువంటి జ్ఞాన భిక్ష తప్ప మరొకటి కాదుగాక కాదు. కాబట్టి ఈ సందర్భంగా బ్రహ్మర్షి పితామహ patriji గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు మనం తెలియజేద్దాం. అట్లా మనం ఏ కోణం నుంచి ఎలా వెళ్ళగలిగితే అట్లా. మా ఇంట్లో ఉన్నది ఇద్దరమైనప్పటికీ కూడా ఒకళ్ళని బ్రహ్మ విద్వరిస్తగా చెప్తూ ఇంకొకళ్ళని బ్రహ్మర్షిగా చెప్పటం అంటే ఆధ్యాత్మికలో ఉన్నత అవగాహన కలిగినప్పుడు వాళ్ళకి ఇచ్చేటటువంటి ఈ స్థాయి అనేది మనకు అందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ ఆ ఎదిగే ఎదుగుదలలో మేడం గారి ఇంట్రెస్ట్ మేడంకు ఉంటుంది, బట్ నా ఇంట్రెస్ట్ నాకు ఉంటుంది. నేను ఊళ్ళంపడిబడి జిల్లాలంపడిబడి ప్రచారం కోసం ఎట్లా తిరిగినా pyramid హౌస్కి వచ్చేటటువంటి వాళ్ళందరిని ఆదరిస్తూ వాళ్ళకు ముద్ద భోజనం పెట్టుకుంటూ తానే రీసెర్చ్ వరకు తను చేసుకునేది. అలాగే పత్రిగారు ఇచ్చినటువంటి ఆ క్రీమ్ లోపల ఏముందనేటటువంటి పరిశీలన దృష్టి నాకుండేది. ఇప్పుడు ఉదాహరణకి నేను చెప్తే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంటుంది మనకి, విశాఖపట్నం, విజయనగరం, కడప, మన శ్రీకాకుళం తీసుకుంటే మొత్తం ఉత్తరాంధ్ర అని చెప్పి చెప్తాం. ఉత్తరాంధ్రకి వెళ్తే వాళ్ళ ఆహార అలవాట్లు కానీ, వాళ్ళ విశ్వాసం కానీ, వాళ్ళ యొక్క నమ్మక వ్యవస్థ ఒక రకంగా ఉంటుంది. తిరిగి కొద్ది గోదావరి జిల్లాకు రాగానే ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో వాళ్ళ మర్యాద మన్ననలు కానీ, ఆహార అలవాట్లు కానీ, వాళ్ళు జీవించే జీవిత విధానాలు కానీ ఒక రకంగా ఉంటాయి. చూడండి, ఒకే ఆంధ్రప్రదేశ్లో అది దాటి కృష్ణా గుంటూరుకు వచ్చేసరికి ఈ మిడిల్ పార్ట్లో ఉండే అలవాట్లు ఒక రకంగా ఉంటాయి, నమ్మక వ్యవస్థ ఇంకో రకంగా ఉంటుంది. రాయలసీమకి వెళ్ళేసరికి మళ్ళీ నమ్మకాలు మారిపోతాయి. ఇట్లా తెలంగాణకు వెళ్ళేసరికి మరింత మార్పులు వస్తుంటాయి. అంటే ఒక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఒకప్పుడు కలిసి ఉండేది కాబట్టి దీన్ని మొత్తం పరిశీలించినప్పుడు ఎక్కడుండే ఆచార వ్యవహారాలు అక్కడ, ఎక్కడుండే నమ్మక వ్యవస్థ అక్కడ ఉన్నప్పుడు బట్ సత్యం అనేది వీటన్నిటికంటే భిన్నంగా ఉండాలి. ఏమిటి ఆ సత్యం అని చెప్పి పరిశీలించినప్పుడు మొత్తం వీటన్నిటికీ భిన్నం ఉన్న సత్యమే శ్వాస ప్రకారంగా మనలో తారాడేటటువంటి ఈ చైతన్య పదార్థం ఏదైతే ఉన్నదో మనకి అదే అనే విషయం మనకి ఎప్పుడైతే అర్థమవుతుందో దానికంటే మించిన దైవత్వం లేదని మనకు తెలుస్తుంది. ఒకప్పుడు భారతదేశం వేదభూమి అని చెప్పి పెట్టినప్పుడు వేదమహావాక్యాలన్నీ కూడా అహం బ్రహ్మస్మి తత్వమసి అని పెట్టినాయి, మమాత్మ సర్వభూతాత్మ అని చెప్పి పెట్టగలిగారు. ఆ మూడు వాక్యాల్లో ఉన్న అంతరార్థం ఏంటో మనకు తెలిస్తే తోటి జీవుల్ని హింసించకుండా ఎందుకు ఉండాలి, ధర్మాలన్నింటిలో మొట్టమొదటి ధర్మం అహింస ఏ విధంగా వచ్చింది, దీన్ని ఏ ఏ మహానుభావులు ఏ కాలంలో ఏ విధంగా మనకి బయటికి తీసుకొచ్చారు, ఇవన్నీ మనకు అర్థమైపోతూ వస్తుంటాయి. మనకి కావాల్సింది ఏమిటంటే పరిశీలన దృష్టి కావాలి. ఆ పరిశీలన పరిశోధన ఎప్పుడైతే ఉంటుందో ఒక్కొక్కళ్ళు గ్రంథాలను పరిశీలించవచ్చు, ఒక్కొక్కళ్ళు భౌతిక ప్రపంచంలో సన్నివేశాలను పరిశీలించవచ్చు. అలా వచ్చినప్పుడు వాటన్నిటి యొక్క అంతరార్థాలు ఏమిటైనా గ్రహిస్తే అప్పుడు patriji మనకి ఎంత జ్ఞానాన్ని ఎంత కూలంకషంగా కరెక్ట్గా తీసి మనకు ఒక క్రీమ్ రూపంలో అందించారు, మనకు అందరికీ అంత అర్థమవుతుంది. ఆ విధంగా ఇవ్వబట్టే ఈరోజు మరి మేము కూడా వ్యాపార వ్యవహారాలు మానేసి 10 సంవత్సరాల పైన అయినప్పటికీ కూడా బట్ లోటు అంటే ఏమిటో ఈ రోజుకి తెలియదు. పొరపాటున ఏదైనా పరిస్థితుల్లో కొంతవరకు లోటు అని అనిపిస్తే దైవం మానవ రూపేణ ఏదో ఒక విధంగా అది వచ్చి భర్తీ అయిపోతుంది తప్ప లోటు లోటుగా నాకు పిఎస్ఎస్ మూమెంట్ ఇంతవరకు ఏది కూడా కనపడలా.
తృప్తికి మించిన ఆనందం లేదని చెప్పి అంటాం. జీవితంలో సంతృప్తి కలిగితే దానికంటే మించిన ఆనందం మరేదీ లేదు. అట్లా మరి patriji సాంగత్యంలో లోటు అనేటటువంటి ఏమీ తెలియకుండా ప్రతి క్షణాన్ని తృప్తిగా ఆనందంగా మేము జీవిస్తున్నామంటే మా జీవిత విధానాన్ని మరి నాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఇద్దరు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్సే, వాళ్ళు కూడా అర్థం చేసుకుని ప్రతి సన్నివేశంలో వాళ్ళు మాకు ఇచ్చేటటువంటి కోఆపరేషను మేము ఈ విధంగా ముందుకు వెళ్ళి ప్రగతి పదంలో ఉండటానికి కారణాలేని కాబట్టి మరి మా కుటుంబం విషయం ఇంతకు ముందు తెలుసు. అలాగే యోగ జీవితం అనే పుస్తకం ఎలా రాశారని చెప్పని ఎక్కువగా రాయాలంటే మేడం గారికి ఉన్న శ్రద్ధ నాకు లేదు. ఎందుకంటే నాకు ఎంత చెప్పాను కదా, కట్టే కొట్టే తెచ్చే అంటే మనకు అర్థమైపోతుంది. పుస్తకం ఎలా రాయాలన్న దానికి కూడా ఒక చిన్న సన్నివేశంలో ఒక మాస్టర్ దగ్గర ఉండగానే అన్నారు, చూడవయ్యా థర్డ్ I ఉందని చెప్పి అంటారు, యాస్ట్రల్ ట్రావెల్ చేసామంటారు, అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్స్లు అంటారు, తర్వాత మనకి గెలాక్టిక్ ఫెడరేషన్కి వెళ్ళి వచ్చామని చెప్పి అంటారు. ఒక గురువు పక్కన ఉన్నప్పుడు ఎలా వ్యవహరించాలో తెలియదు, గురువు దగ్గర విద్యను ఎలా నేర్చుకోవాలో తెలియదు. భౌతికంగా మన పక్కన గురువునే మనకి పరిశీలించి నేర్చుకోవటం చేతకాని వాళ్ళు ఎన్ని లోకాలు తిరిగి వస్తే ఏమైనట్టు ఆ మినిమం కామన్ సెన్స్ లోపిస్తుందయా, నాకు అర్జెంట్ కామన్ సెన్స్ మీద ఒక ఆర్టికల్ రాయవని చెప్పి అన్నారు ఒక సన్నివేశంలో. అలాగే సార్ అని చెప్పన్నాను. జనం ఏదైనా ధ్యానంతో మొదలు పెట్టాం కాబట్టి ఇంటికి వెళ్ళి ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకుని ఆ కామన్ సెన్స్ అనే దాని మీద ఒక ఆర్టికల్ రాసి ధ్యాన జగత్తు పంపడం జరిగింది. అది చదివిన తర్వాత చాలా బాగుంది ఆర్టికల్, దీన్ని కొద్ది పొడిగిస్తావా అని చెప్పి అడిగారు. ఇక ఈ కామన్ సెన్స్ మీద ఉదాహరణలు ఇవ్వటమే తప్ప ఎంత పొడిగించిన ఏముంటుంది సార్ అంటే, అయితే ఇంకో 2-3 ఆర్టికల్స్ రాయమని చెప్పి అన్నారు. అట్లా మొత్తం మీద ఒక 5-6 ఆర్టికల్స్ రాసి సారు చూపిస్తే, ఇది నెలకు ఒక ఆర్టికల్ వస్తే విడివిడిగా వెళ్ళిపోతుంటే అట్లా కాదు, నీ జీవితం అంతా కలిసి నాకు ఒక పుస్తకంగా రావాలని చెప్పి అన్నారు. ఇక ఇరుకుపోయాం కదా అని చెప్పి అనిపించింది. అందువల్ల ఆసక్తి ఉన్నా లేకపోయినా ఈ 5-6 ఆర్టికల్స్ ఎలా అయితే ఉన్నాయో అక్కడి నుంచి ఇక నా జీవితంలో నాదంతా అలవాటు ఏంటంటే పని చేసామా చేయగలుగుకున్నామా, అది నాకు మెయిన్ బాగా అలవాటు నాకు. అందువల్లనే ఏది పెద్దగా గుర్తు పెట్టుకోవాలి మనసులో ఉండదు. భగవద్గీత అంతా చదివితే ఒకే ఒక శ్లోకానికి పెద్దపీట వేస్తా, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భు మాతే సంగుడు స్వకర్మణే. అంటే పని చేయటం వరకే తప్ప ఫలితం జోలికి అసలు మనం వెళ్లాల్సిన పనే లేదు, ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో, నిత్య జీవితంలో నీకేం కావాలి అవన్నీ కూడా ప్రకృతి నుంచి అందబడతాయి అనేటటువంటిది పత్రికా దగ్గర నేను ఎంత బాగా నేర్చుకోగలిగానంటే, జేబులో ఒక్క రూపాయి లేకుండా ప్రపంచం మొత్తం తిరిగినటువంటి ఏకైక ఆధ్యాత్మిక గురువు ఎవరైనా ఉంటే పత్రిగారు అని చెప్పని మనం మొహమాట లేకుండా చెప్పొచ్చు. అంటే ప్రకృతి ఎంత సమర్థిస్తూ ఉండకపోతే ఒక్క రూపాయి జేబులో లేకుండా ప్రపంచం తిరగలిగారన్నది అది గ్రహించుకున్నట్లయితే మనం కూడా పని మీద దృష్టి తప్ప ఫలితాన్ని పక్కన పెట్టాలనే లక్ష్యంతో పనిచేస్తూ వెళ్ళిపోయాం. అట్లా patriji ఆ విధంగా రాయమని చెప్పినప్పుడు ఈ మేడం అప్పుడప్పుడు మీరు అక్కడికి వెళ్ళినప్పుడు అదో జరిగింది కదా, ఇక్కడ ఉన్నప్పుడు ఇది జరిగింది కదా అని ఆవిడ గుర్తు చేస్తుంటే అవన్నీ రీకలెక్ట్ చేసుకునేవాడిని. అట్లా మెల్లమెల్లమెల్లగా అన్నీ కలిసి యోగ జీవితం అనే పుస్తకం వచ్చిందనమాట పరిస్థితి. అంటే ఓపెన్, టు బీ ఫ్రాంక్ ఓపెన్గా ఉండాలి. నేను పత్రిగారికి కూడా పేరు పెట్టమని చెప్పని అన్నప్పుడు సార్ ఏమన్నారంటే, నేను యోగ జీవితం పుస్తకంలో ఉన్నటువంటి ఆ విషయ సూచిక మొత్తం మీద ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరు అనేది కూడా ఒక ఆర్టికల్ ఉంది. ఈ ఆర్టికల్ ఏదో బాగుందయ్యా, మీ పుస్తకానికి టైటిల్ కూడా ఇదే ఉంటే బాగుంటుందా అనిపించింది సార్ అన్నారు. అనగానే ఇదే ఉంటే బాగుంటుంది అనగానే గురువు మనకి ఎప్పుడు ఏ మాట చెప్పినప్పటికీ కూడా ఫస్ట్ మనం ఎస్ సార్ అని చెప్పటం నేర్చుకోవాలి. ఎందుకంటే అది ఒక పాజిటివ్ స్పందన, ఎస్ అంటూ నేర్చుకోవాలి. తర్వాత మన అవగాహన ఏమైనా ఉందనుకో, ఒకరోజు గ్యాప్ ఇచ్చి సార్ నిన్న మీరు అట్లా అన్నారండి, దానికంటే ఇది బాగుంటుందంటే అప్పుడు మళ్ళీ ఆయన ఆలోచించి మనకు ఓటేయటం జరుగుతుంది. ఇటువంటి ఎన్ని సందర్భాల్లో జరిగిన పత్రిక మాకు. అలాగే యోగ జీవితం పుస్తకానికి కూడా ఏ గూటికి పక్షులు ఆ గూటికి చేరినప్పుడు ఆ టైటిల్ సార్తో ఊ అన్నా కానీ నాకు ఎక్కడో కొద్దిగా లోటు కనపడుతుంది. అందువల్ల ఆ రోజు వదిలేసి రెండో రోజు పొద్దున్న మళ్ళీ సారు ఫోన్ చేసి, సార్ మీరు ఇచ్చిన టైటిల్ దానికంటే యోగమయ జీవితం అయితే బాగుంటుందేమో సార్ అని చెప్పానంటే, కరెక్ట్ అయ్యా ఇది ఇంకా బాగుంది, ఆ మయా ఎందుకు అది కూడా తీసే ఇంకా షార్ట్ కట్ అవుద్ది, యోగ జీవితం పేరు పెట్టమని చెప్పన్నారు. అంటే గురువుతో మనం ఎలా వ్యవహరించాలి, ఎంత క్లుప్తంగా ఉండాలి, ఆయన ప్రతి మాటకి ఎలా స్పందించాలి, ఒక పాజిటివ్ యాటిట్యూడ్స్ అంటే ఎట్లా ఉంటాయి, ఇవన్నీ గ్రహించాం కాబట్టి ఆ సారాంశం అట్లా వచ్చింది. అట్లా యోగ జీవితం బుక్లో మరి మా జీవితంలో ధ్యానానికి రాకముందు చిన్నతనం నుంచి పెరిగిన వాతావరణం కానీ, కుటుంబ పరిస్థితులు కానీ, తర్వాత ధ్యానాలు వచ్చిన తర్వాత జరిగేటటువంటి మార్పులు కానీ, ఇవన్నీ కలిసి యోగ జీవితం అనేటటువంటి పుస్తకం దాదాపు 6-7 సంవత్సరాల క్రితమే వచ్చినాయి. చాలా కాపీలు అయిపోయినాయి. మళ్ళీ రీరైట్ చేయమని చెప్పని పిఎంసీ వాళ్ళు అడుగుతున్నారు కానీ సరే చేద్దామని చేద్దామని కాలయాపన అయితే జరుగుతుంది. ఇంతగా ఓవరాల్గా మనకి చెప్పాల్సింది ఏమిటంటే, పిఎస్ఎస్ మూమెంట్ అనేది మహాభారతం అయినట్లయితే PMC ఛానల్ అనేది భగవద్గీత అని చెప్పని మన వాళ్ళు ఆనంద్ వీళ్ళు గతంలో కూడా చెప్పడం జరిగింది. అంటే భగవద్గీత పూర్తిగా మనం అర్థం చేసుకుంటే, ఆచరించే స్థాయికి మనం ఎదిగితే అంతకంటే మించినటువంటి గ్రంథం మరొకటి లేదు కాక లేదనిపిస్తాయి. ఇక జ్ఞానం అని అంటే అపారమైన సంపద, అన్ని కోణాలు ఏ కోణం నుంచి కావాలన్నా కానీ భగవద్గీతలో మనకు అందుతూ వస్తుంది. అలాగే గీతని ఒకటి కాదు, భగవద్గీత ఉంది, వశిష్ఠ గీత ఉంది, మరి అష్టావక్ర గీత ఉంది. ఇవన్నీ అంచెలంచెలంచెలుగా మనం స్టడీ చేస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంటాయి. అయితే భగవద్గీత ఎందుకు ఇంత ఆదరణ పొందిందంటే, ఒక యాంగిల్లో పామరుడికి ఎలా జీవించాలో చెప్తుంది, ఇంకొక యాంగిల్లో పండితుడు ఎలా జీవించాలో కూడా భగవద్గీత రెండు కోణాల నుంచి తీసుకునే పరిస్థితి వస్తుంది. అది అర్జునుడు వైరాగ్యం చెందినప్పుడు కృష్ణుడు ఇచ్చినటువంటిది మనందరికీ తెలుసు. అలాగే మరి శ్రీరాముడు కూడా వైరాగ్యం చెందినప్పుడు వశిష్ఠ మహర్షి ఇచ్చినటువంటి గీత వశిష్ఠ గీతగా వచ్చింది, లేదంటే యోగ వశిష్ఠం అని చెప్పి చెప్తాం. దాదాపు 32,000 శ్లోకాలు సముద్ర లక్ష్మి గారు తెలుగులో అనువాదం చేశారు అదంతా. తర్వాత అష్టావక్ర గీత. ఇట్లా ఇవన్నీ ఏంటంటే అది తీసుకున్న కొంది సారాంశాన్ని మనం గ్రహించుకోగలిగితే మనకి స్వాధ్యాయంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో అప్పుడు మనకు అర్థమవుతూ వస్తుంటాయి. మరి ఇంతవరకు కూడా మాన్యువల్గా 25-30 సంవత్సరాల నుంచి మనం వర్క్ చేసినప్పటికీ కూడా కాలం సమయం తక్కువగా ఉంది కాబట్టి తక్కువ సమయంలో ఎక్కువగా మనం చేయవలసిన వర్క్ ఉంది కాబట్టి అర్జెంటుగా నాకు PMC కావాలని సార్ అడగటం, దానికి మరి నందాతో పాటు నవకాంతం ఆనంద్ ఆ రోజు ముగ్గురు ఉండటం, వాళ్ళతో పాటు ఆ రోజు ఓపెన్ చేసినటువంటి PMC ఒక యూట్యూబ్ ఛానల్ అయినటువంటిది 6 సంవత్సరాలు పోయి 7 సంవత్సరాలు వాళ్ళు వచ్చేసరికల్లా శాటిలైట్ ఛానల్ కింద రూపాంతరం చెంది ఇవాళ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కోట్లాది మందిని మోటివేట్ చేయగలుగుతుందంటే patriji యొక్క దివ్య ప్రణాళిక ఎట్లా ఉంటుంది, ఆ ప్రణాళికలో భాగస్వామిగా భూమి మీదకి వచ్చినందుకు ఎంతకంటే మించినటువంటి సంతోషించదగినటువంటి సన్నివేశం మరొకటి లేదుగాక లేదని చెప్తూ, అటువంటి పిఎంసిని బలపరచవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఫస్ట్ స్టెప్లో షేర్ హోల్డర్స్ అంతా వచ్చి వాళ్ళు తలా ఒక చేశారు. తర్వాత మేమున్నాం అంటూ మరి బ్రాండ్ అంబాసిడర్స్గా మరి మీరంతా మనమంతా కలిసి ఇక్కడ కూర్చుని ఇంత వర్క్ చేయగలుగుతున్నామంటే ఆ దాని యొక్క అవుట్పుట్టే ఈ రోజు అంతా మనం ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నాం. అంటే రాబోయే రోజుల్లో మన మీద ఎంత బాధ్యతలు ఉన్నాయి, ఏ విధంగా చేస్తున్నాం. అయితే ఇదంతా ఎవరికో చేస్తున్నాం, పిఎంసి చేస్తున్నాం అనుకుంటే అది వేరే విషయం. అట్లా కాదు, మన కోసం మనం చేసుకునేటటువంటి వర్క్ ఇదంతా. ప్రత్యక్షంగా మన కోసం మనం చేసినప్పుడు ఆత్మ పురోగమనంలో మన ఎదుగుదల ఎలా ఉంటుందో మనకు అర్థమవుతాయి, పరోక్షంగా మిగతా వాళ్ళకి ఉపయోగపడుతుంటాయి. అందువలన we create our own reality. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలు అని చెప్పినప్పుడు మన ఆత్మ పురోగమనంలో మనం ఏది ఆలోచించినా ఏది పని చేసినా మన ఎదుగుదల కోసం మాత్రమే, పరోక్షంగా బయట వాళ్ళకి వెళ్తుంది. ఇది అద్భుతంగా గమనించి మరి ఈ బ్రాండ్ అంబాసిడర్స్ ఇంకా ఇంకా పెరుగుతూ patriji యొక్క లక్ష్య సాధన అయినటువంటి ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, pyramid జగత్తు అవ్వటానికి ఉన్న ఏకైక మార్గం PMC channel ఒకటే. కాబట్టి ఇది తెలుగులోనూ ఉంది, హిందీలోనూ ఉంది, మిగతా యూట్యూబ్ ఛానల్స్ అనేక ఉన్నాయి మనకి. తెలుగు, హిందీ రెండు కూడా శాటిలైట్ ఛానల్ కింద రూపాంతరం చెందిపోయినాయి. కాబట్టి వీటన్నిటిని బలపరచాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి నిన్న మనం అనుకున్నాం కదా, పుణ్యం పురుషార్థం రెండు పనులు అవుతాయి అన్నట్టుగానే మరి మనం ఎక్కడికక్కడ వస్తున్నాం. బట్ అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఆ ఎనర్జీస్ అన్ని కూడా మనం ఫీల్ అవుతున్నాం ధ్యానం ద్వారా. తర్వాత ఇంకా మరింత ముందుకు ఎట్లా వెళ్ళాలి, ఇప్పటివరకు మనం ఏం చేసాం అనేదంతా మనకు అర్థమవుతూ వస్తుంది. మన కన్హాలో జరిగినటువంటి కార్యక్రమాల్లో ఓవరాల్ పిఎంసి హిస్టరీ అంతా మరి హనుమంతరాజు గారు చక్కగా చెప్పడం జరిగింది. మరి వాళ్ళ హనుమంతరాజు గారు అమెరికా పర్యటనలో ఉండటం వలన ఆయన రాలేకపోయినప్పటికీ కూడా ఇంకా మేమున్నామంటూ మన వాళ్ళు చేసిన ప్రోగ్రామ్ ఇంత చేస్తున్నప్పుడు కాబట్టి ఈ టీంకి మనందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత అద్భుతమైన ప్రణాళికలో భాగస్వాములు మనం అయినందుకు మనకు మనం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. So thank you, thank you, thank you very much.